ఏమే సుశీలక్క, బయటున్నావు? పనంతా అయిపోయిందా?
అయిపోయిందనే పని. ఇప్పుడే కష్టపడినా అట్లా వచ్చిన బయటికి. నువ్వేమి ఇట్లా వచ్చినావు? ఏంది విశేషాలు?
ఏం లేదే, అట్లా చూద్దామని వచ్చిన. నా పని కూడా అయిపోయింది. ఇవాళ మీ తమ్ముడు పనికి వెళ్ళిండు. ఇంకా వంట చేద్దామంటే నైట్ రాత్రి మిగిలిపోయింది, అట్లానే ఉండే. దాన్నే తిందాంలే ఎందుకు అనుకున్నా.
మరి సద్దన్నం తాగినావా లేదా ఇడ్లీ ఏమైనా పెట్టినావా?
ఇడ్లీలు ఎక్కడనే, గంతగనం పైసలు మన దగ్గర ఏడున్నాయి. సద్దన్నమే తాగిన. నంచుకోవడానికి బోండాలు లేరా అని అడిగితే ఆయన తేలే. చప్పుడు చేయక తాగవే, ఎక్కడున్నాయి పైసలు అంటూ పోయిండు.
అవునానే, నా దగ్గరకు వచ్చిండు రాదే. రాత్రి మిగిలిపోయిన పప్పు ఉండే, ఆ పప్పులుసు నంచుకునన్న తినుండొచ్చు.
అద్దామని అనుకున్నా అక్క, మళ్ళీ పొద్దుగాల పొద్దుగాల వచ్చింది ఇంద్రాయి పిల్ల అనుకుంటావని రాలే.
గట్ల ఎందుకు అనుకుంటానే, మిగిలిపోయింది కదా, నేను గదే సద్దన్నంలో నంచుకుని తిన్నా.
మీరు పెట్టుకొని ఉండొచ్చు కదా ఇడ్లీలు, గంత చట్నీనో కారంతో తినుండొచ్చు. పైగా షుగర్ గిగర్ వస్తుంది అనుకుంటా ఉంటే కదా, సద్దన్నం ఎందుకు తినడం?
ఏం పెడతామే, పొద్దుగాలే పొద్దుగాలే లేవాలే, పిండి కలపాలే, మళ్ళీ గిన్నెలు కడగాలే. అందుకే రాత్రిపూటే కొన్ని బియ్యం ఎక్కువేసి వండేస్తున్నా, దాన్ని తినేస్తున్నాం.
అయినా సద్దన్నం తాగుతుంటేనే మంచిగా ఉంటుంది అక్క. ఎందుకంటే ఆ ఇడ్లీలు గిడ్లీలు మన ఒంటికి సరిపోవు. చిన్నప్పటి నుంచి సద్దన్నమే కదా తాగేది మనం.
నిజం చెప్పినావు, గదే చల్లగా ఉంటుంది కడుపులా.
అవునా, మరి తాగేసినావా?
తాగినా తాగినా. నువ్వు?
తాగినా. ఏమి చేసినావు మధ్యాహ్నానికి? అన్నంలోకి ఏం కూర చేసినావు? నిన్న పప్పులు సంటివిగా.
కోడిగుడ్లు తెప్పించి కొన్ని కోడిగుడ్లు పులుసు చేసిన. నిన్న కూడా పప్పే కదా, ఏ రోజు ఏం తింటాంలే అని కోడిగుడ్లు పులుసు చేసిన, కొంచెం బాగా తినొచ్చు కదా అని. నువ్వేం చేసినావు, వండినావా లేదా?
చెప్పినా కదే అక్క, ఆయనేమో పనికి కూలి పనికి పోయిండు. ఇక నా ఒక్కదానికి ఏం వండుకుంటాంలే అని వండలే. అదే సద్దన్నమే మధ్యాహ్నం కూడా తాగుతా.
ఎందుకులేవే, మా ఇంటికి వెళ్ళు అన్నా తిను, కొంచెం అంత బువ్వ పెడతా. ఆ బువ్వలో ఎట్టా కోడిగుడ్ల పులుసు చేసినాను కదే, ఒక గుడ్డు ఇస్తా తిందువు కానీ. ఎందుకుగా సద్దన్నం?
ఎంత మంచి మనసే అక్క నీది, అట్లాగే తింటలే.